రీసెంట్గా ట్రంప్ తాత ఒక పిచ్చి పని చేశాడు. మన దేశం నుంచి వెళ్ళే బియ్యం మీద కూడా టారిఫ్స్ వేస్తా అంటున్నాడు. 35% నుంచి 40% టారిఫ్స్ వేస్తా అని న్యూస్ కూడా వచ్చాయి. ఎందుకు ఏందో అంటే అదిగో రైస్ డంపింగ్ చేస్తున్నారని ఒక కట్టుకథ అల్లాడు. రైస్ డంపింగ్ అంటే ఏంటి? ఒక దేశం లేదా కంపెనీ తమ దేశంలోని బియ్యం ఉత్పత్తిని విదేశీ మార్కెట్లో దాని వాస్తవ ధర కంటే చాలా తక్కువకి అమ్మడం. ఇది అంతర్జాతీయ వాణిజ్యంలో ఒక అన్యాయమైన పద్ధతి అండి. ఇది దేశీయ రైతులకు చాలా నష్టం కలిగిస్తుంది. అయితే ఇండియన్స్ వ్యాపారులు రైస్ డంపింగ్ చేస్తున్నారు అంటే వినడానికి ఏదో నార్మల్ ట్రేడ్ గొడవలా ఉంటుంది, కానీ దీని వెనుక ఉన్న అసలు రచ్చ ఇంకొకటి ఉందండి. ట్రంప్ ఎప్పుడూ అంతే అండి. ఇద్దరు బిజినెస్ డెలిగేషన్స్ కూర్చొని మాట్లాడుకుందాం అనుకునే టైంలోనే ఇలాంటి చిల్లరెత్తలు వేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా అమెరికా ట్రేడ్ ప్రతినిధి బృందం మన హైదరాబాద్కు వస్తున్న టైంలో ఈ తుంటరి పనులన్నీ చేస్తాడు. అంటే అర్థమైంది, ఈ ట్రంప్కి అసలు ట్రేడ్ డీల్ మీద శ్రద్ధే లేదు, ఆసక్తే లేదండి. మరి ఇతని బాధ ఏంది అంటే ఇతను రష్యా చేతిలో అయిన ఘోర అవమానం జీర్ణించగలక ఆ కోపాన్ని మన మీద చూపిస్తున్నాడు. ఏంటండి రష్యాకి ట్రంప్కి లింక్ ఏంది అంటారా? అదే అండి మన డీటెయిల్గా చెప్పుకోవాల్సింది. ట్రంప్ అనే కాదండి, ఇప్పుడు అమెరికా మొత్తం ఉక్రెయిన్ విషయంలో పరాజయం పాలైంది. ఆ పరాజయం వల్ల వచ్చిన కోపమే ఈ బియ్యం టారిఫ్లు ఎత్తుగడ. చూడండి, ట్రంప్ చేసింది మామూలు పని కాదు. అది ఎట్లా ఉందంటే మన ఊరి రౌడీ లెక్క, ఎప్పుడు ఏదో ఒక దబాయింపు చేస్తూనే ఉంటాడు. వీడు ఎప్పుడు గొడవ పెడతాడంటే అవతల వాడితో మాట్లాడడానికి కూర్చున్నప్పుడే. చూడండి, మన పక్కింటి రంగారావు గారి కొడుకు లాంటోడు ఈ ట్రంప్. వాడు ఎప్పుడైనా మన ఇంటికి వచ్చి బాబాయ్ నాకు నీ బైక్ ఇవ్వు పట్నం పోయొస్తాను అడగడానికి ముందు మన పెరట్లో ఉన్న టమాటా మొక్కల మీద రాళ్ళేస్తాడు. అప్పుడే మనం కోపం వచ్చి ఏం చేస్తున్నావురా అని అడిగితే వాడు అట్లయితే బైక్ ఇస్తావా లేదా అంటాడు. అదన్నమాట, ముందు గొడవ పెట్టి తర్వాత బేరం ఆడడం. ఈ బియ్యం సుంకం కూడా అంతే అండి. మన ట్రేడ్ డెలిగేషన్స్ రాకముందే రైస్ డంపింగ్ అని అంటాడు. అంటే మన దేశం బియ్యాన్ని చాలా తక్కువ ధరకి అమెరికాలో పడేస్తుందంట. అందుకే వాళ్ళు రైతులు నష్టపోతున్నారంట. అరే ప్రపంచంలో ఏ దేశం బియ్యాన్ని అమ్ముతుందో తెలీదా అండి? భారత్ కాకుండా ఇంకెవరు? అయినా నీ రైతుల కోసం అయితే ఇంకేదో ఇంకో మార్గం ఉంటుంది కదా. ఇలా అవమానించే లెక్క మాట్లాడాల్సిన అవసరం ఏంది? ప్రపంచంలోనే అత్యధికంగా బియ్యం ఎగుమతి చేసే దేశం భారత్. 2024లో మన ఎగుమతుల విలువ సుమారు $10 బిలియన్ దాటింది. అమెరికా మార్కెట్లో మన వాటా చాలా తక్కువ కాబట్టి అందులో కూడా డంపింగ్ ఆరోపణ చేయడం అనేది ఒక కామెడీగా ఉందండి. అసలు కథ ఏంటంటే మన భారత్ రీసెంట్గా రష్యా భారత్ సమ్మిట్లో పాల్గొంది. అక్కడ మోడీ పుతిన్ గారితో కూర్చుని పాత మిత్రులుగా భారీ డీల్స్ చేసుకున్నారు. ఆ డీల్స్ చూసి అమెరికాకి కడుపుమంట. అట్లనే ఆ కోపాన్ని ఇప్పుడు బియ్యం మీద చూపిస్తున్నాడు. మనం మాత్రం ఏం చేశాం? మన భారత ప్రభుత్వం ఏకంగా మిడిల్ ఫింగర్ చూపించినట్లుందండి. అంటే లెక్క చేయకుండా ఉంది. ట్రంప్ అంటాడు నేను G20కి నిన్ను పిలువను అని. అరే G20 అంటే నీ పొలం పంచుకునే పంచాయతీ అనుకుంటున్నావా? అది అందరి దేశాల కూటమి. నీ ఇష్టమా? నీ ఒక్కడి మాట చెల్లుతుందా చెప్పండి? ఈయన తీరు ఎలా ఉందంటే మా వీధిలో ఆడుకోవడానికి పక్క వీధి పిల్లలకి పర్మిషన్ ఇవ్వను అన్నట్టుంది. ఇది కామన్ ఫోరం మామా, నీ సొంతం ఇల్లు కాదు. ఈ అహంకారం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలంటే మనం ఉక్రెయిన్ కథలోకి వెళ్లాల్సిందే. అసలు ట్రంప్ తాతకు పట్టిన పుతిన్ పోటు మామూలుగా లేదండి.
పుతిన్ గారు ఎన్ని నవ్వుల పాలు చేశాడు, ప్రపంచమంతా నవ్వేలా చేశాడు. అది ఎలాగో చూద్దాము. ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి అమెరికా, యూరోప్ దేశాలు ఉక్రెయిన్కి మేమున్నామని చెప్పి ఏకంగా లక్షల కోట్ల ఆర్థిక సైనిక సాయం చేశాయి. కానీ ఏమైంది? అంతా సున్నం, మొత్తం ప్లాన్ పల్టీ కొట్టేసింది. ఇప్పుడు అమెరికా వల్లే పీస్ టాక్స్, శాంతి చర్చలు అని చెప్పి మధ్యలో నుంచి వాకౌట్ చేసేశారు. అంటే అబ్బా మేము ఇంకా డబ్బులు ఇవ్వము, ఆయుధాలు ఇవ్వమని ప్రకటించేసాయి అనమాట. ఉక్రెయిన్కు అమెరికా అందించిన మొత్తం సైనిక ఆర్థిక సాయం వచ్చేసి 170 బిలియన్ అమెరికన్ డాలర్లకు పైనే ఉంది. ఇంత డబ్బు వృధా అయిన తర్వాత కూడా శాంతి చర్చల నుంచి వైదొలగడం అమెరికా ఫెయిల్యూర్ను చూపిస్తుంది. ఇది ఎట్లా ఉందంటే, మన ఊర్లో ఒక పరుగు పందెం జరిగింది అనుకోండి, ఒక ఆయన బరిలోకి దిగాడు, దానికి మన పెద్ద దొర అమెరికా లాంటి వాడు సాయం చేస్తానని లక్షల లక్షలు డబ్బు పోశాడు. పందెం సగానికి రాకముందే ఆ బరిలో దిగినోడు ఉక్రెయిన్ చతికిలా పడ్డాడు. ఇప్పుడు దొర ఏమన్నాడు, అబ్బాయి ఇంకా డబ్బు పోస్తే ఇంకా మునిగిపోతాం, నేను లేను ఈ పందెంలో అని తోక ముడిచినట్లు అమెరికాది ఇప్పుడు అదే పరిస్థితి. ఇప్పుడు వాస్తవం ఏమిటంటే ఈ ఉక్రెయిన్ పరాజయం వల్ల అమెరికా ఒక ఓడిన దేశంగా నిలబడింది. అయితే రష్యా చేసిన ప్లాన్ ఏందో తెలుసా? వాళ్ళు మొదట్లో యుద్ధం స్టార్ట్ అయినప్పుడు చాలా దేశాలు రష్యాకి ఇక అంతే సంగతులు అనుకున్నాయి. కానీ ఏం జరిగింది? ఆర్టిలరీ షెల్స్ ఉత్పత్తి. యూరోప్ దేశాలన్నీ కలిసి ఎన్ని షెల్స్ ఉత్పత్తి చేస్తాయో దానికి 3 రెట్లు ఎక్కువగా రష్యా ఒక్కటే ఉత్పత్తి చేస్తుంది. వాళ్ళ లాజిస్టికల్ మిషనరీ అంత గట్టిగా ఉంది. ఆర్టిలరీ షెల్స్ అంటే పెద్ద ఫిరంగి తుపాకుల నుండి పేల్చే మందుగుండు సామాగ్రి అండి. అయితే ఏమండి, మీరు మీ ఇంట్లో టీవీ చూస్తూ ఉంటారు, కానీ మీ పక్కనే ఉన్న వ్యక్తికి మాత్రం పెద్ద ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీలో రోజు లక్షల టీవీలు తయారవుతున్నాయి. ప్రపంచం మొత్తం చూసేది మీరు టీవీ చూస్తున్నారని, కానీ అసలు ప్రొడక్షన్ చేసే శక్తి మాత్రం పక్కనోడికే ఉంది. రష్యాది ఇప్పుడు అదే లెక్క. ఎకనామిక్ గ్రోత్, అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు వచ్చి 1 లేదా 1.5% కూడా టచ్ చేయలేకపోతుంది. యూరోప్ అయితే ఇంకా ఖరాబ్ అయిపోయింది, ఇంకా నాశనం అయిపోయింది అని చెప్పాలి. కుళ్ళు బుద్ధి ఉన్న వాళ్ళకి ఇలానే జరుగుతుందండి. మరి రష్యాదో ఏకంగా 3.4% పైనే. ఐఎంఎఫ్ ప్రకారం రష్యా ఆర్థిక వ్యవస్థ 2024లో 3.4% పెరిగిందని అంచనా వేసింది. నిజంగానే జరిగిందండి. ఇది G7 దేశాల సగటు వృద్ధి కంటే చాలా ఎక్కువ. ఆంక్షలు పనిచేయలేదని చెప్పడానికి ఇదే నిదర్శనం. అదేందండి, ఎట్లా సాధ్యం? వాళ్ళ మీద అన్ని ఆంక్షలు వేసినా ఎట్లా సాధ్యమైంది రష్యాకి అనుకోవచ్చు. రష్యాకి కొత్తగా మిత్రులు ఉన్నారండి. చైనా, భారత్, మిడిల్ ఈస్ట్ వంటి దేశాలతో కలిసి వ్యాపారం చేశారు. అందుకే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ గుంటలో పడకుండా ఎగువ దూసుకుపోతుంది పైకి పైకి. మిడిల్ ఈస్ట్ అంటే Saudi Arabia, Iran, Iraq, UAE, Egypt, Jordan, Israel, Kuwait, Oman, Qatar, Syria, Yemen, Lebanon వంటి ఉన్నాయి. ఇందులో Iran, UAE, Egypt, Saudi Arabia, Russia major partners అనమాట. ఇంకా యుద్ధంలో ఇప్పుడు పోక్రోవాస్కో అనే ఒక పెద్ద లాజిస్టిక్ హబ్ను రష్యా దాదాపు స్వాధీనం చేసుకుంది. డొనెట్స్కు, లుగాన్స్కు ఈ ప్రాంతాలకి ఇది మెయిన్ గేట్ లాంటిది. ఇప్పుడు ఈ గేట్ పడిపోతే ఇక రష్యా సైన్యం అనేది కార్కేవ్, ఒడెస్సా దాకా పక్కగా దూసుకుపోతుంది. ఉక్రెయిన్ దగ్గర ఆయుధాలు, డిఫెన్స్ ఉంది, బంకర్లు, డ్రోన్లు బాగానే ఉన్నాయి, కానీ సైనికులు లేరు. వాళ్ళ బెస్ట్ బ్రిగేడ్లన్నీ చుట్టుముట్టబడ్డాయి. ఇది తెలిసి కూడా అమెరికా ఏకంగా చేతులు ఎత్తేసింది. ఇది పెద్ద నిరాశ. దీంతో ట్రంప్ తాతకి ప్రపంచం మీద కోపం వచ్చేసింది. ఆ కోపాన్ని మన బియ్యం మీద చూపించే చిల్లర పనులు చేస్తున్నాడు.
ట్రంప్ తాత చేసిన పనిలో అతిపెద్ద తప్పేందో తెలుసా? రష్యాకి చెందిన $300 బిలియన్ ఆస్తుల్ని ఫ్రీజ్ చేసి వాటిని సీజ్ చేసి ఉక్రెయిన్ పునర్నిర్మాణానికి వాడతా అన్నాడు. ఇదిగో ఈ పనిని అతిపెద్ద మూర్ఖత్వం అంటారండి. ఇది ఎట్లా ఉందంటే మన ఊరి అప్పుల సత్యం లెక్క. ఆ సత్యం దగ్గర మన డబ్బు 100 రూపాయలు ఉన్నాయి, కానీ మన దగ్గర మాత్రం సత్యం వాడి ఇల్లు ₹1 కోటి విలువైనది తాకట్టుగా పెట్టుకున్నాం. వాడు మనల్ని అడగకుండా 100 రూపాయలు తీసుకుంటే మనం వాడి ఇల్లు గుంజుకుందాం అనుకుంటాం కదా. రష్యా కూడా ఇప్పుడు అదే ప్లాన్ చేస్తున్నాడు. అమెరికా, యూరోప్ దేశాలు సుమారు $900 బిలియన్ నుంచి $1 ట్రిలియన్ ఆస్తులు రష్యాలో ఉన్నాయండి. రష్యాలోని వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు, మల్టీనేషనల్ కంపెనీల ఆస్తులన్నీ కలిపితే $1 ట్రిలియన్ అంచనా ఉంటాయి. ఇప్పుడు పుతిన్ ఏమంటున్నాడు, మీరు నా $300 బిలియన్ తీసుకుంటే నేను మీ $1 ట్రిలియన్ ఆస్తులను నేషనలైజ్ చేసేస్తా, అంటే ప్రభుత్వ పరం చేసేస్తా అన్నాడు. రష్యాలో ఉన్న 900 బిలియన్ వెస్టర్న్ ఆస్తుల్లో BP, Shell, Total Energies, Volkswagen వంటి కంపెనీ ఫ్యాక్టరీలు, వాటాలు మరియు బ్యాంకు డిపాజిట్లు ప్రధానంగా ఉన్నాయి. పుతిన్ వాటిని జాతీయం చేస్తే అమెరికా, యూరోప్ ఆర్థిక వ్యవస్థకు తీరని నష్టం అండి. రష్యా పోగొట్టుకుంది $300 బిలియన్, అమెరికా, యూరోప్ పోగొట్టుకునేది $900 బిలియన్ నుంచి $1000 బిలియన్. ఎవరికి నష్టం? అమెరికాకి, యూరోప్కే కదా. ఇందులో కూడా పుతిన్కి లాభం ఉంది. దెబ్బ తగిలింది ఎక్కడ? ప్రపంచ ఆర్థిక విశ్వసనీయతపై. కానీ ఈ డబ్బుల లెక్క కంటే పెద్ద దెబ్బ ఇంకొకటి తగిలిందండి, అదే ఫైనాన్షియల్ సిస్టమ్ యొక్క విశ్వసనీయతకి. ప్రపంచవ్యాప్తంగా దేశాల మధ్య డబ్బు ట్రాన్సాక్షన్ చేయడానికి స్విఫ్ట్ అనే వ్యవస్థ ఉందండి. దీన్ని అమెరికా మరియు వెస్టర్న్ దేశాలు అదుపు చేస్తాయి. ఇప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళు స్విఫ్ట్ ను రష్యాపై ఆయుధంలాగా వాడారు. మీరు మా మాట వినకపోతే మీ వ్యాపారం మొత్తం బంద్ చేస్తామన్నట్లు మాట్లాడారండి. సింపుల్ గా చెప్పాలంటే అండి, మీ గ్రామంలో ఒక పెద్ద మనిషి ఉన్నాడు అనుకోండి. ఆ పెద్ద మనిషి మాట చెబితే ఊరు మొత్తం వింటుంది, కానీ అతని తీర్పే ఫైనల్. కానీ ఆ పెద్ద మనిషి తనకి నచ్చని వాళ్ళకి అన్యాయం చేస్తూ రూల్స్ మార్చేస్తుంటే ఇంకెవరైనా అతని మాట వింటారండి? అబ్బాయి ఈ పెద్ద మనిషి మాట నమ్మొద్దు, ఎప్పుడు ఎవరిని దెబ్బ కొడతాడో తెలీదు అనుకుంటారు కదా. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ అదే అనుకుంటున్నాయండి. ఈ అమెరికాని డాలర్ని నమ్ముకోవద్దు, ఎందుకంటే వీళ్ళు రేపు మనతో గొడవ పడితే మన ఆస్తులను కూడా ఫ్రీజ్ చేయొచ్చు, మన ట్రాన్సాక్షన్స్ కూడా బంద్ చేయొచ్చు అని ఆలోచిస్తున్నాయి. అందుకే ప్రపంచ దేశాలు ఇప్పుడు స్విఫ్ట్కు ప్రత్యామ్నాయంగా రష్యా యొక్క SPFS లేదా చైనా యొక్క CIPS వంటి కరెన్సీ ఎక్స్చేంజ్ సిస్టమ్స్ వాడడం గురించి ఆలోచిస్తున్నాయి. చూడండి, ట్రంప్ తాత లాంటి తిక్క ఉన్న మనిషి అధికారంలోకి వస్తే వాడు ఎవరితో ఎప్పుడు గొడవ పడతాడో తెలియదు. నిన్న సౌత్ ఆఫ్రికా మీద గొడవ పడ్డాడు, ఈ రోజు బియ్యం మీద, రేపు ఇంకో దాని మీద. ఇటువంటి ఎర్రాటిక్ ఒక అస్థిరమైన నిర్ణయాల వల్ల డాలర్ పైన, యూరోప్ బ్యాంకింగ్ సిస్టమ్ పైన నమ్మకం పూర్తిగా పోయింది. ఈ నమ్మకం పోవడం అనేది 1 ట్రిలియన్ ఆస్తి నష్టం కంటే 100 రెట్లు పెద్ద దెబ్బ అండి. ఈ దెబ్బ నుంచి బయటపడాలంటే అమెరికాకి చాలా ఏళ్ళు పడుతుంది. అందుకే పుతిన్ గారికి ఈ వ్యవహారంలో ఎక్కడ చూసినా లాభమే. అయితే మనం అనుకున్నట్లుగానే అసలు మ్యాటర్ అంతా మోడీ పుతిన్ గారు సమ్మిట్లోనే ఉంది. ఈ ఇద్దరు పెద్ద మనుషులు కలిసి కూర్చుని మాట్లాడుకోవడం చూసి యూరోప్ దేశాలకి అమెరికాకి నిద్ర పట్టడం లేదు. వాళ్ళ నుదుటిపై కోపంగా రేఖలు కనిపిస్తున్నాయి. చింత రేఖలు అంటారు కదా, అవి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే వాళ్ళ దగ్గర మన భారత్ను ఆపడానికి, మన నాయకులను కన్వీనియన్స్ చేయడానికి ఎటువంటి ప్లాన్ లేదు, ఎటువంటి టెంప్లెట్ లేదు. వాళ్ళ మొత్తం రాజకీయం అంతా ట్రంప్ యొక్క మూడు మీద, అతని అహంకారం, అతని ఈగో మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఎట్లా ఉందంటే బైక్ స్టార్ట్ కావాలంటే కిక్కు కొట్టాలి. ఆ కిక్కు కొట్టేది ఎవరో కాదు, ట్రంప్ మామకి వెన్ను పూసే సలహాదారులు. వాడు ఏందంటాడంటే, ట్రంప్ మామ నువ్వు తోపు, పక్కనోడు నిన్ను తిడుతున్నాడు అంటాడు. అంతే, ట్రంప్ మామ నిర్ణయాలు అప్పటికప్పుడే మారిపోతాయి. మరీ ఇంత చిల్లర వ్యవహారం మీద ఆధారపడి ప్రపంచ రాజకీయాలు నడుస్తాయా అనిపిస్తుందండి. అందుకే భారత్ ఏం చేస్తుందంటే, భారత్ చాలా తెలివైన ప్లాన్ వేసింది. భారత్ దారి చూడండి, మాట్లాడకుండా పని చేయడం. మనం ఎప్పుడు ఒకటే పాలసీ పాటిస్తాం, ఎక్కువ మాట్లాడం కానీ పని అయిపోద్ది. We don't talk much but the work get done. America మమ్మల్ని అడిగితే మేము థర్డ్ పార్టీ మీడియేషన్ తీసుకోము, మా బార్డర్ సమస్యలు మేము చూసుకుంటామని చెబుతాం. కానీ చైనా కూడా ఈ సమ్మిట్ని సపోర్ట్ చేసింది. అంటే చైనా కూడా ఇప్పుడు భారత్ రష్యా దారిలోకి వస్తుంది. ఏమండి, రష్యా దగ్గర ఎక్కడా దొరకని వనరులు, రీసోర్సెస్ ఉన్నాయి. అవేంది? Nuclear fuel. నమ్మండి నమ్మకపోండి, అమెరికాకి చెందిన న్యూక్లియర్ ప్లాంట్లలో వాడే యురేనియం హెక్సాఫ్లోరైడ్ అంటారు కదా, ఇది రష్యా నుంచే వస్తుంది. అంటే వాళ్ళకి పవర్ ఇచ్చేది పుతిన్ గారే అనమాట. అయితే రష్యా అనేది భారత్కి టెక్నాలజీ, పవర్ ప్లాంట్లు, దాంతోపాటు ఫ్యూయల్ కూడా ఇస్తా అంటున్నాడు. ఇది ఒక కంప్లీట్ ప్యాకేజ్ డీల్. ఇంకా ఈ సమ్మిట్ లో కుడంకుళం న్యూక్లియర్ పవర్ ప్లాంట్ యూనిట్లు విస్తరణ మరియు ఆయుధాల ఉత్పత్తి, టెక్నాలజీ ట్రాన్స్ఫర్లు వంటి కీలక ఒప్పందాలు జరిగాయి. రూపాయి రూబుల్ ట్రేడ్ అండి. ఇప్పటికే భారత్ రష్యా నుంచి భారీగా చమురు కొనుగోలు చేస్తోంది. ఇప్పుడు ఈ లావాదేవీలను రూపాయలు మరియు రూబుల్ కరెన్సీలు చేయాలని నిర్ణయించడం, డాలర్పై ఆధారపడడాన్ని తగ్గించింది. ఇదే అమెరికాకి పెద్ద దెబ్బ. వీటి వల్ల అమెరికాకు కోపం ఇంకా వచ్చింది. మీకు ఒకటి చెప్పనా అండి, మన్మోహన్ సింగ్ గారి డీల్ గుర్తొచ్చిందా? అప్పుడు అమెరికాతో ఒక న్యూక్లియర్ డీల్ చేసుకున్నాం. వాళ్ళు ఏం చేశారో ఉత్తి మాటలే చెప్పారు. ఇప్పటికే ఆ డీల్ నుంచి మనకు ఒక్క పైసా కూడా రాలేదు. ఎందుకంటే వాళ్ళకి ప్రయారిటీలు మారిపోయాయి. కానీ రష్యా మాట నిలబెట్టుకుంటాడు. అందుకే మన నాయకత్వం ఇప్పుడు అటు అమెరికాని ఇటు రష్యాని బ్యాలెన్స్ చేస్తూ భారత ప్రయోజనాలను కాపాడుతోంది. ఫైనల్గా అండి, కొత్త శతాబ్దపు రాజకీయాలు. ఇప్పుడు మనం 21వ శతాబ్దంలో ఉన్నాం. 25 ఏళ్ళు అయిపోయింది కూడా. ఇప్పటికీ పాత శతాబ్దపు విధానాల్ని అమెరికా పాటిస్తోంది. ఎట్లా ఉందంటే, ఇప్పుడు వచ్చి కూడా మనం టెలిఫోన్ బూత్ పక్కన నిలబడి ఫోన్ చేస్తా అంటే ఎట్లా? ప్రపంచమంతా ఇప్పుడు 5G phone వాడుతోంది. అమెరికా పాత 2G ఫోన్లోనే ఉంది. ఈ పుతిన్ మోడీ సమ్మిట్ అనేది ప్రపంచ చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్. ఇది ఖచ్చితంగా ప్రపంచ రాజకీయాలను మార్చే సాధనం అవుతుంది. ఇంకొన్ని రోజులు పోతే ట్రంప్ మామకి ఏం జరుగుతుందో అర్థమయ్యేసరికి చాలా ఆలస్యం అయిపోతుందండి. భారత్ యొక్క దారి, రష్యా యొక్క స్థిరత్వం, అమెరికా యొక్క అస్థిరత, ఈ మూడింటి కలయికతో కొత్త ప్రపంచం, ఒక న్యూ వరల్డ్ ఆర్డర్ ఏర్పడుతుంది. ఈ ప్రపంచంలో మన భారత్దే పైచేయి. అందుకే ఈ చిన్న చిన్న బియ్యం సుంకాలను ట్రంప్ మామ చిల్లర ఎత్తులకి మనం భయపడాల్సిన పనే లేదు. మన ప్లాన్ మామూలుగా లేదండి. అట్లనే ఎత్తులకు పై ఎత్తులు వేసే మన నాయకత్వాన్ని అభినందిస్తూ జై హింద్ అండి. Thank you for watching.